సోషల్ మీడియా యాక్టివిస్టు, యువకుడు, ఉత్సాహవంతుడు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో వైఎస్ఆర్సీపీ పార్టీలో క్రియాశీలంగా పనిచేస్తున్న బ్రాహ్మణపల్లికి చెందిన మా సర్పంచ్ తనయుడు మాబుని అన్యాయంగా అక్రమంగా పోలీసు వారు అరెస్ట్ చేయడం జరిగింది. కేవలం చురుకుగా పనిచేశాడు పార్టీకనే దృక్పథంతోనే 7-8 నెలల క్రితం మాబుని మరి గురజాల నియోజకవర్గ సోషల్ మీడియా కన్వీనర్ రాజాని తీసుకెళ్లి అక్రమంగా కేసులు పెట్టి కొట్టడం జరిగింది. దాని మీద ఆ రోజునే మేము హెబియస్ కార్పస్ వేసాం, హైకోర్టులో పోలీసుల మీద కేసులు పెట్టాం. హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది, లోవర్ కోర్టులో మీకు ఉన్న మీ యొక్క సమస్యలు కానీ ఆ రోజు జరిగిన దురాగతాలు కానీ మెజిస్ట్రేట్ ముందు రికార్డ్ చేయమని వారం 10 రోజుల క్రితమే జడ్జిమెంట్ వచ్చింది. కేవలం ఈ రోజున ఆ జడ్జిమెంట్ వచ్చింది, మళ్ళీ వాళ్ళు ఏమన్నా మెజిస్ట్రేట్ ముందు చెప్తారేమో అని అక్రమంగా బెదిరించడానికి మరొక చెత్త కేసు, పనికి మాలిన కేసు, చెయ్యని కేసు, ఎవరో దొంగతనం చేస్తే ఇద్దరి మీద, అన్నదమ్ములు ఇద్దరి మీద పెట్టారు. కానీ ఇందాక నేను చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి సైనికులు కాబట్టి ఇద్దరు ఎక్కడా అదరలేదు, బెదరలేదు. పాపం మీరు ఎన్ని కేసులన్నా పెట్టుకోండి, న్యాయపరంగా మేము పోరాటం చేస్తామని వాళ్ళు చెప్పటం, నేను కూడా ఈ రోజున పార్టీ వాళ్ళందరూ మాట్లాడితే పోలీస్ స్టేషన్ పోదాం, అక్కడే మరి ఎండగడదాం, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు మరి వాస్తవంగా సర్పంచ్ కొడుకు పాప అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో సోషల్ మీడియా పోస్టులు పెడుతున్నారు అంతే. అది కూడా ఎక్కడ అసభ్యంగా పెట్టిన వ్యక్తులు కాదు వీళ్ళు, పార్టీ అభిమానంతో పెట్టే పోస్టులే. పోదాం అనుకుంటే పోలీసు వాళ్ళు కూడా లేదు సార్ కేసు రిజిస్టర్ అయింది, కోర్టుకు పెడుతున్నాం అన్న మాట ఇచ్చారు. కోర్టుకు పెడితే మాకేం అభ్యంతరం లేదు, మేము కోర్టులోనే తేల్చుకుంటాం, బెయిల్ తెచ్చుకుంటాం, చట్టపరంగా తేల్చుకుంటామని చెప్పడం జరిగింది. ఇప్పుడే వార్త వచ్చింది కోర్టుకు పెడుతున్నారని. ఏది ఏమైనా చట్టపరంగా బెయిల్కి పోరాటం చేస్తాం. అలాగే ఏదైతే హైకోర్టు డైరెక్షన్ ఉందో దాని మీద కూడా వెనకడిగేసే ప్రశ్నే లేదు. ఎవరైతే ఆ రోజు రాజాని మాబుని కొట్టారో ఎంత దూరమైనా పోయి ఆ కొట్టిన పోలీసుల మీద శిక్ష పడే వరకు మా ప్రయత్నం కొనసాగుతుందని తెలియజేస్తున్నాం.